దేవునికి మహిమ కలుగునుగాక. ద్వితీయోపదేశకాండము 26వ అధ్యాయము 6వ వచనం నుంచి 11వ వచనం వరకు మనం చూసినట్లయితే, ఆ యొక్క ఇశ్రాయేలీయులు బానిసత్వంలో ఉన్నప్పుడు తండ్రి అయిన యెహోవా దేవునికి మొరపెట్టుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాము. వారి యొక్క మొరను విని, వారి యొక్క బాధను చూచి, వారిని తన యొక్క బాహుబలం చేత, చాపిన చేతి చేత వారిని ఆ యొక్క ఐగుప్తు నుంచి విడిపించి పాలు తేనెలు ప్రవహించే ఆ యొక్క దేశంలోనికి ప్రవేశపెట్టినట్లుగా మనము చూస్తా ఉన్నాము. తర్వాత వారు మేలును పొందుకున్న తర్వాత వారు దేవుడిచ్చిన యొక్క భూమి పంటలో నుంచి ప్రథమ ఫలములను దేవుని యొద్దకు, ఆయన యొక్క సన్నిధికి తీసుకుని వచ్చి దేవునికి నమస్కరించినట్లుగా మనము చూస్తా ఉన్నాము. అంతే మాత్రం కాదు, దేవుడు ఆ యొక్క కుటుంబాల పట్ల చేసిన మేలును బట్టి ఆ యొక్క లేవీయులను వారును ఆ దేశంలో ఉన్న పరదేశులందరితో కలిసి సంతోషింపవలెనని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. మన దేవుడు వినగలిగిన దేవుడు, చూచే దేవుడు, మాట్లాడే దేవుడు గనక తప్పనిసరిగా మనము దేవునికి మన పరిస్థితులను బట్టి మొరపెట్టుకోవాలి, దేవుని నుంచి మేలులు పొందుకోవాలి, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మరియు మనము లేవీయుల్ని చూడవలసిన బాధ్యత ఉన్నది కనుక, మళ్ళీ అంత మాత్రమే కాదు, మన చుట్టుపక్కల ఉన్న వారిని పరదేశులు అని అనగా బలహీనులుగా ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా చూడవలసిన బాధ్యత మనకి ఉన్నది. కాబట్టి వారందరితో పాటు కలిసి మన యొక్క సెలబ్రేషన్ చేసుకున్నప్పుడు అది తండ్రికి ఎంతో మహిమకరంగా ఆ యొక్క సెలబ్రేషన్ ఉంటుందని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి దేవుని వాక్కు ప్రకారంగా దేవుడికి మనం మొరపెట్టుకొని మేలును పొందుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మన చుట్టూ ఎవరైతే అల్పులుగా ఉన్నారో వారందరికీ కూడా మనం ఆహారాన్ని, వస్త్రాన్ని ఇచ్చేవారుగా ఉండి దేవుని నామానికి మహిమకరమైన సెలబ్రేషన్ చేసుకునేవారుగా ఉందాము. దేవునికి మహిమ కలుగునుగాక.